తా ఈ ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే ఎక్కడా కూడా ఆలస్యం అనేది కూడా జరగకుండా వెంటనే ఎనభై ఐదు కోట్ల రూపాయలతో పలాసలు రీసెర్చ్ కిడ్నీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించి రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో వెంటనే కార్యచరణ రూపొందిస్తూ మంజూరు చేయడం జరిగింది అంతేకాకుండా కిడ్నీ వ్యాధులకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగా గతంలో మనందరికీ కూడా ఈ సమస్యలు ఉన్నాయని తెలిసినా కూడా ఈ ప్రాంతంలో ఈ పరిస్థితి ఉందని తెలిసినా కూడా గతంలో ఏ పాలకుడు కూడా కనీసం ఊహల్లో కూడా సాహసించడానికి కూడా ఎవ్వరూ కూడా గతంలో జరగని విధంగా మీ బిడ్డ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ చిత్తశుద్ధి చూపించాడు ఆ దాస పెట్టాడు ఈ ఉద్యానం ప్రాంతంలో సురక్షిత మంచి నీటి సరఫరా తీసుకొచ్చేందుకు ఏకంగా ఏడు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఏకంగా హిరమండల రిజర్వాయర్ నుంచి పైప్ లైన్లు వేసి ఆ పైప్ లైన్ల ద్వారా ఈ రోజు డాక్టర్ వైఎస్ఆర్ సుజనధార పథకాన్ని ఆ రోజు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఏప్రిల్ మంజూరు చేశాం ఈ రెండు పథకాలు కూడా ఈరోజు పూర్తి చేసి ఈ జిల్లా ప్రజలకు అంకితం చేస్తూ ఈ రోజు మీ బిడ్డ మీ కళ్ళు కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అత్యున్నత ప్రమాణాలతో వైద్య సేవలు అందించేలా జాతీయ అంతర్జాతీయ సంస్థలతో కూడా కలిసి ఇక్కడికి కిడ్నీ రీసెర్చ్ మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఈ పని చేయబోతా ఉంది किनी रीसैर्च अूपर स्पेालिटी हास्पल डेड नफ्रा